ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. shakambari utsavalu, అసలు ఈ ఉత్సవాలు ఎందుకు చేస్తారు? దీని వెనుకాల ఉన్నటువంటి అసలు కథ ఏమిటి? 2025 సంవత్సరంలో shakambari utsavalu ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆషాఢం వచ్చిందంటే చాలు అమ్మవారి దేవాలయాల్లో shakambari utsavalu చేస్తారు. కొన్ని ప్రాంతాలలో శ్రావణ మాసంలో కూడా చేస్తూ ఉంటారు. అది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. అసలు అమ్మవారికి ఈ శాకంబరి అవతారం ఎలా వచ్చింది? కూరగాయలతో ఎందుకు అర్చన చేస్తారు? ఈ అలంకారం వెనుక ఉన్నటువంటి అసలు పురాణ గాథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం దుర్గమాసురుడనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం కొన్ని వందల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రీతి పొంది ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా వేదాలను అందరూ మర్చిపోవాలని, వేద జ్ఞానం అంతా తనకే రావాలని వరం కోరుకున్నాడు. ఈ వర ప్రభావం వల్ల అతి తక్కువ సమయంలోనే అందరూ వేదాలను మర్చిపోయారు. యజ్ఞ యాగాదులు లేక దేవతలకు పూజలు లేవు. తత్ఫలితంగా వర్షాలు కురవడం లేదు. ప్రపంచమంతా కరువు సంభవించింది. అది చూసిన ఋషులు చలించిపోయారు. చివరకు ఋషులు అందరూ సుమేరు పర్వతం గుహలోకి వెళ్లి ఆ జగన్మాతను ప్రార్థించారు. వారి పలుకులను ఆ తల్లి విని వారి ఎదుట ప్రత్యక్షమయ్యింది. నీలి వర్ణంతో, అనేకమైన కళ్లతో, శతాక్షి అనే నామంతో, చతుర్భుజములతో కనిపించింది. ధనుర్బాణాలతో ఉన్న ఆ తల్లి ఈ దుర్గతిని చూసి 9 రోజుల పాటు కన్నుల నీరు కార్చింది. ఆమె కన్నీటితో ఈ అన్ని నదులు నిండిపోయాయి. ఇక వారి దుస్థితిని చూడలేక అమ్మ శాకంబరిగా అవతరించింది. అమ్మ శరీర భాగాలుగా కూరలను, పండ్లను, గింజలను, గడ్డి మొదలైనవి ఉండగా తన శరీర భాగాలను అంటే శాకములను అన్ని జీవములకు ఇచ్చింది. ఆ రాక్షసుడును చంపి అమ్మవారు శాకంబరీ దేవిగా ఆవిర్భవించి ఆకలిని తీర్చింది ఈ ఆషాఢ మాసంలోనే. అందుకే ఆషాఢ మాసంలో దేవీ క్షేత్రాలలో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరిస్తారు. ఈ తల్లిని దర్శించి ప్రార్థిస్తే ఆ అమ్మ దయతో అన్నానికి కొదవ ఉండదు. అంతేకాదు చదువు, జ్ఞానం లభిస్తాయి అని పండితులు పేర్కొంటున్నారు. మరి ఇంట్లో అమ్మవారిని ఎలా పూజించాలి అంటే మీ దగ్గర ఉన్నటువంటి దుర్గాదేవి, లలితాదేవి ఫోటో, ప్రతిమ ఏదైనా సరే ఆ ఫోటోలను పెట్టుకొని అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ చేసుకోవాలి. ఆ తల్లికి ధూప దీప నైవేద్యాలను సమర్పించాలి. శాకంబరీదేవి అవతారంలో కొలుస్తున్నాం కాబట్టి అమ్మవారికి వివిధ రకాలైనటువంటి కూరగాయలతో తయారు చేసేటటువంటి కదంబాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి అలంకరించినటువంటి కూరగాయలు, ఫలాలను మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. 10 మందికి పెట్టవచ్చు. లేదు అంటే గోవుకు తినిపించవచ్చు. ఇక్కడ ఒక ముఖ్య గమనిక, అమ్మవారికి అలంకరించినటువంటి కూరగాయలతోటి ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని వండవద్దు. మరి 2025 సంవత్సరంలో ఈ shakambari utsavalu ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం శుక్ల త్రయోదశితోటి ఈ shakambari utsavalu ప్రారంభమై పౌర్ణమి తిథితోటి ఈ ఉత్సవాలు ముగుస్తాయి. అనగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో 3 రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. ఈ 2025 సంవత్సరంలో 8 జూలై 2025 మంగళవారం నుంచి ఈ shakambari utsavalu ప్రారంభమై 10 జూలై 2025 గురువారం తోటి ముగుస్తాయి. విన్నారు కదా, 2025 సంవత్సరంలో shakambari utsavalu ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, అమ్మవారిని ఎలా పూజించాలి, శాకంబరి అలంకారానికి గల పురాణ గాథ విషయాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి, సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.